శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో 14వ జత అయినటువంటి ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మధ్యలో ఎవరు తిరగద్దు. కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల్య లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బా. సైడ్, సైడ్ పోవాలి మీరు. అన్నా, పంపించండి అన్నా. మరి చెప్తే వినరు కదా, బయట పోండి, లైన్ బయట పోవాలా? ఓ, లైన్ బయట పోండి. కేక. సైడ్, సైడ్ పోవాలి. ఆహా! కేక మొదలైంది. ఎవ్వ కేక! కిరణ్, పెట్టాల ఛార్జింగ్ మంట వస్తేనే పని అయ్యేది. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఐదవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా కూడా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి నరసింహన్న. ఆ! కెవ్వ కేక! ఆ! వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా బయలుదేరాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భవనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఛార్జింగ్ ఉందండి మీకు? ఛార్జింగ్
అది తెచ్చా, పవర్ బ్యాంక్ ఉంది కదా. పెడతాను.
దాంట్లో పెడతా ఉంటుంది ఏది? అంటే మీరు ఏ టీవీ వాళ్ళు?
YouTube channel.
మీకు ఎవరు ఇచ్చారా?
మేమే మా సొంతంగా వచ్చాం.
వాస్తవంగా. ఆ! మీరు కట్టె పక్క తీసుకోనా? కేక! ఆ! ఏ నాగేశ్వరరావు, ఏం తోలుతావా? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సైడ్ దొరకండి, నా చెప్పినప్పుడు వినండి. ఐదవ రౌండ్ 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా 21 సెకండు వెనకబడి ఉన్నాయి. సైడ్ వాలి. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా గాడి కట్టాలి. కేక. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కట్టాలి. ఆ తదుపరి జత 16 మేడ వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో చంటన్న గారు గిద్దలూరు వారు బయలుదేరాలి. కేక.
సర్లే.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక. ఆహా, ఆ, ఆ, ఆ.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బయట పోయా పెద్దాయనా, బయట పోండి.
అబ్బా, ఇప్పుడు 100 మందినైనా ఎదిరిస్తాడు. ఇప్పుడు 100 మందినైనా ఎదిరిస్తాడంట.
వడాల పుల్లూరు దెబ్బ, వడాల మంటెక్కాల, ఎక్కింది పోమంట. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరే కట్టనన్నా కార్యకర్తని వాళ్ళు చూడుగా ముగ్గురు ఆ మధ్యలో కన్నా రాని బా. చూడు ఎంత పెద్ద మనుషులు మధ్యలోకి వచ్చే బాగుంటది. ఏమయ్యా పక్కన పోమంటే ఇనేట్టుగానే లేదే కేకా.
సాయి బయట ఉన్నాయా? వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత పోటీకి వచ్చాయి. మేడ వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో చంటన్న గారు గిద్దలూరు బయలుదేరి రావాలి మీరు కూడా. పాత వెనకల లోపల బయట అది దెబ్బ. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకోండి.
మీరు వెనక్కి పోండి, వాళ్ళు మీరు సత్తం. మీరు వెనక్కి రా, మీరు వెనక్కి రా స్వామి, వెనక్కి రా, మీరు వెనక్కి రా స్వామి.
ఆరవ స్థానానికి కూడా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత పోటీకి రెడీ అవుతున్నాయి. 16వ జత వారు రెడీ చేసుకోవాలి. మేడ వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి, కమ్మాయి గిద్దలూరు వారు సంటన్న గారు బయలుదేరి రావాలి వారు. ఏకా ఆహా, నా చిన్నపిల్లలు మీరు పక్కన తీసుకోండి, మీరు పక్కన చూసుకుంటా జాగ్రత్త, వాళ్ళు లోపలికి వస్తారు తెలియకుండా ఏమనుకోవద్దు. కేక కేకలయ్యారా కిరణ మా అత్తయ్య అలికినావు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వీడియో తీసుకురా.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం బాగా పోరాడు వచ్చాలే, పొద్దురుకు వచ్చాలి కలుద్దాం. ఎప్పుడు వచ్చావు? వచ్చా రేపు అంత పని మన్నాడు.
అవకాశం మరి కెవ్వ కేక! సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. పుల్లూరు దెబ్బ మజాక మంట పుట్టాది పో.
సర్లేనా?
కెవ్వ కేక! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 2 నిమిషాలు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! సమయం 4 నిమిషాలు ఉన్నది. కేక! ఇంకా కోత మొదలైతది. ఇంకా కోతే వీర కోతే ఇంకా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
ఈ మధ్య 5.5 లక్ష. అవును, రైట్ కుడి పక్క.
15వ జత పోటీ కూడా రెడీగా వచ్చాయి. 16వ జత పోటీకి రెడీ చేసుకోవాలి. కేక! ఆ!
పూర్తి మేలేదు. మేము 3 ఏళ్ళ నుంచి మేపొద్దు, ఫుల్ మేపొద్దు. మళ్ళా ఇంకా టైం వస్తే ఇడుస్తుంది.
ఆహా, సమయం 2 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
17 రౌండ్లు 16 కిలోలు.
యో, సైడ్ జరగండి. దూరం పోండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంకా టైం పడుతుందిలేప్పా. మీకున్నాయా చేతి విద్యలు ఉన్నాయా?
సమయం మీకు
రేపు తీసుకురా సోమవారం.
ఆఖరి నిమిషం. కర్ర కర్ర తీసుకురండి. ఆ కర్ర ఎవరికాడ ఉంది? ఏంది అన్ని తెచ్చినారు? ఇంటికి తీసుకున్నారు దోంతలు పెట్టుకోను. ఏ కట్టెలేనివి? అదే ఏని పదం డజన్ తెచ్చినాడు, ఇప్పుడు ఒకటి మిగిలింది. అది కూడా ఈ మళ్ళీ ఒకరికి తక్కువ వస్తుంది. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు ఉన్నది. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3480 అడుగులు. 3480 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 13 రౌండ్లు తిరిగి 230 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు.